నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రామశెట్టి సూరిబాబు అండి.
అంటే మీరు పిఠాపురమేనా?
విరవాడ గ్రామం, పిఠాపురం మండలం.
మీరు పార్టిసిపేట్ చేశారంట కదా ఎలక్షన్లో, దేని గురించి?
నేను ఎంపీటీసీగా పార్టిసిపేట్ చేశానండి. విరవాడ ఎంపీటీసీ 1కి ఒక 150 ఓట్లు మెజార్టీ తక్కువైందండి.
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిచారా?
వైఎస్ఆర్సీపీ గెలిచింది.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడైతే వన్ సైడ్ అయిపోయిందండి మా గ్రామం. మొన్న ఎలక్షన్లో, జనరల్ బాడీ ఎలక్షన్లో 6,000 ఓట్లు కానీ మా ఊరు నుంచి పవన్ కళ్యాణ్ గారికి 5,000 ఓట్లు పడినాయి. ఏకపక్షంగా ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలని చెప్పేసి ప్రతి ఇంటింటికి కూడా జన సైనికులతో పాటు కార్యకర్తలు మొత్తం అందరూ కూడా పార్టిసిపేట్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నెగ్గితే మా గ్రామాలు సుభిక్షంగా ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా పిఠాపురం వైపు చూసేలా చూస్తానని. అది మీరు నమ్ముతున్నారా? ఎలా ఉంది ఇప్పుడు దాని గురించి?
ఖచ్చితంగానండి. ఎందుకంటే మా గ్రామంలో ఇంచుమించు ఒక 45 సంవత్సరాల క్రితం రోడ్లు లేని ప్లేసుల్లో ఇప్పుడు రోడ్లు పడినాయండి. అదేవిధంగా 70 సంవత్సరాల క్రితం రోడ్లు లేని ప్లేసుల్లో సీసీ రోడ్లు, అదేవిధంగా 12 సంవత్సరాల క్రితం ఈ గ్రావెల్ రోడ్లు వేయాల్సిన చోట గ్రావెల్ రోడ్లు వేస్తారండి.
అది హెల్త్కి సంబంధించి కూడా అపోలో నుంచి కూడా కొన్ని హాస్పిటల్స్ కూడా వస్తున్నాయి కదా, సో అలాగే రోడ్డు సదుపాయాలు అన్నీ బాగున్నాయని అన్నారు. అయితే గెలిపించుకున్నందుకు మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారా పవన్ కళ్యాణ్ గారిని?
అపోలో టైప్లో మీకు ఇక్కడ 100 పడకల ఆసుపత్రి, గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించడానికి పవన్ కళ్యాణ్ గారు సన్నాహాలు చేశారండి. ఆల్రెడీ అక్కడ మొత్తం దాని గురించి మొత్తం చర్చించి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారండి. నాకు తెలిసి ఒక 1 ఇయర్లో కంప్లీట్ అవుతుందని చెప్పేసి 100 పడకల హాస్పిటల్ నేను అనుకుంటున్నానండి.
అలాగే టూరిస్ట్ ప్లేస్గా ఆధ్యాత్మికంగా కూడా ముందుకు తీసుకెళ్తానన్నారు కదా, ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవి చారిత్రాత్మకమైన టెంపుల్స్, దాని గురించి ఏమంటారు?
ఇక్కడ 10వ శక్తిపీఠం ఉందండి, పురుహూతికాదేవి అమ్మవారిది. ఎక్కడి నుంచో కూడా మహారాష్ట్ర నుంచి ఇక్కడికి రెగ్యులర్గా భక్తులు వస్తూనే ఉంటారండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల మహారాష్ట్ర నుంచి ఇంకా భక్తులు ఈ 6 నెలల కాలంలో ఎక్కువ అయిపోయారండి. ఇప్పుడు ఉండడానికి రూమ్స్ కూడా దొరకట్లేదండి. ఇప్పుడు ఆ ప్రయత్నాలు కూడా ఇంకా బాగా చేస్తారని చెప్పేసి నేను పవన్ కళ్యాణ్ గురించి అనుకుంటున్నాను.
బయట ఏంటంటే ఇప్పుడు రెండు చోట్ల ఓడిపోయారు కదా, భీమవరంలోను అలాగే గాజువాకలో, వాళ్ళందరూ ఇప్పుడు కుళ్ళుకునే పరిస్థితి ఉందంట, అది నిజమేనంటారా?
ఖచ్చితంగానండి, అదే వాళ్ళ దౌర్భాగ్యంగా ఫీల్ అవ్వాలండి. అలా ఇక్కడ మా పిఠాపురం ప్రజలు ఎంతో అదృష్టం చేసుకోవడం వల్ల మాకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రతి గ్రామం కూడా చాలా అభివృద్ధి చెందుతుందండి. సీసీ రోడ్లు అయితేనేమి, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏవైతేనేమి అడిగిన వెంటనే కూడా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేస్తున్నారండి.
అది డిప్యూటీ సీఎంగా ఆయన మార్క్ చూపిస్తున్నారంటారా?
ఖచ్చితంగానండి. డిప్యూటీ సీఎం అంటే సీఎం కంటే ఎక్కువగా ఇక్కడ మాకు ప్రజలకి చాలా ఇబ్బందులు లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారండి మమ్మల్ని.
ఈసారి మళ్ళీ పోటీ చేస్తారా మీరు?
చేస్తాం, అదే పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే ఖచ్చితంగా చేస్తాం.
ఓకే అండి, thank you.